నియామక దినములలోను యెహోవా పండుగ దినములలోను మీరేమి చేతురు? మీరేమి చేతురు? ఏమీ చేయరు. కనుక పండుగ దినాలు పీకెత్తనన్నాడు ఒకనొక సమయంలో. మీరు పండుగలో ఏమి చేయకపోతే మరి ఆయన మాత్రం ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయరు. వారు పరిశుద్ధ సంఘంగా కూడి చేయాల్సిన పనికిమాలిన పనులన్నీ చేసినా కానీ దేవుడు ఒప్పుకోడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం చూస్తే వాళ్ళు పండగలు చేస్తున్నారు ఏమో చాలా. 13వ వచనంలో ఏంటి అమావాస్య, విశ్రాంతి దినం, సమాజ కూట ప్రకటన, ఏంటి ఉత్సవ సమాజము, ఇవన్నీ. కానీ ఆ అమావాస్య ఉత్సవములను నియామక కాలములను నాకు హేయములు. వీళ్ళ పండగ ఆచరిస్తున్నారు యెహోవాకి. దేవుడు అంటా ఉన్నాడు నాకు హేయములు. ఎందుకు హేయములు అంటే వాళ్ళ చేతుల్లో రక్తం ఉంది, వాళ్ళు కలిసి వస్తున్నారు కానీ దానివల్ల ఉపయోగం లేదు. సమాజకూట ప్రకటనలు దేవునికి అసహ్యములైన, నీతిగా లేరు వాళ్ళు. నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, పండుగ దినములలో మీరేమి చేతురు? ఈ క్రిస్మస్ సీజన్లో మీరేమి చేతురు? ఆదివారం మనకు పండుగ, పునరుత్థాన పండుగని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. మనకున్నంతలో మంచి బట్టలు వేసుకుని, మనకున్నంతలో కొంచెం మంచిగా వండుకుని సంతోషకరంగా కుటుంబంతో గడపడానికి ప్రయత్నం చేస్తాం. మీరేమి చేతురు? మీరేమి చేతురు? సో వెనక్కి చూడాలి, ప్రస్తుతంలోకి చూసుకోవాలి, అదేవిధంగా భవిష్యత్తులోనికి కూడా చూడాలి. పండుగలో నిరీక్షణ కలిగి ఉండాలి. క్రిస్మస్ దినాన ఈ సీజన్లో ప్రభు వచ్చాడు, ఆయన మరలా రాబోతున్నాడు. నిరీక్షణతోటి ఎదురు చూడాలి. శుభప్రదమైన నిరీక్షణ మనకుంది. భవిష్యత్తులోనికి తొంగి చూడాలి.